శరీరానికి అప్పటికప్పుడు శక్తి లభించడం కోసం ఖర్జూరంతో nuvvula laddu తయారు చేసి చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక కప్పు దాకా నువ్వులు తీసుకొని వేపుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ నువ్వులు చిటపటమనేంత వరకు కూడా వేపుకుంటూ ఉండాలి. ఇవి వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఆ తర్వాత ఇందులో నుంచి ఒక టేబుల్ స్పూన్ దాకా నువ్వులు పక్కన పెట్టుకోండి. మిగిలిన ఈ నువ్వులని మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా పొడి చేసి పెట్టుకోవాలి. ఇలా మెత్తగా పొడి చేసిన తర్వాత మళ్ళీ ప్యాన్లోకి రెండు టీ స్పూన్ల దాకా నెయ్యి వేసుకోండి. ఇప్పుడు ఈ నేతిలోకి ఖర్జూరం వేసి మగ్గించుకోవాలి. నేను నువ్వులు ఒక కప్పు అంటే వంద గ్రాముల దాకా తీసుకున్నాను. అలాగే ఖర్జూరం కూడా ఒక వంద గ్రాముల నుండి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ దాకా తీసుకోవచ్చు. మూత పెట్టి మెత్తగా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా కాకుండా ముందుగానే ఈ ఖర్జూరంని గ్రైండర్లో వేసి పేస్ట్ చేసుకోవచ్చు. పేస్ట్ చేసిన తర్వాత ఇలా నేతిలో వేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ ఇలాచి పొడి, ముందుగా తీసి పెట్టుకున్న నువ్వులు, ఒక టేబుల్ స్పూన్ దాకా గుమ్మడి గింజలు, అలాగే నువ్వుల పొడి వేసుకొని బాగా ఖర్జూరంతో కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కుక్ చేసుకోండి. ఖర్జూరంతో పూర్తిగా ఒకదానికొకటి కలిసిపోయే విధంగా ఉండాలి. నువ్వుల పొడి ఖర్జూరంతో బాగా కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి తీసుకొని చేత్తో మెదుపుతూ ఉండాలి. ఇలా మెదపడం వల్ల ఖర్జూరం అనేది ఉండలు లేకుండా కొంచెం సాఫ్ట్గా అవుతుంది. కానీ ఖర్జూరం చాలా వేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం చల్లారిన తర్వాత, మరీ చల్లారనివ్వకండి, మరీ చల్లారితే మాత్రం ఉండలు కట్టడానికి రాదు. కొంచెం వేడిని తట్టుకుంటూ మెదుపుకోవాలి. ఆ తర్వాత ఇలా లడ్డూల్లా చుట్టుకోండి, ఈజీగా వస్తుంది లడ్డూలు చుట్టడానికి. వేడి పూర్తిగా తగ్గిందాక చూడకండి, ఫాస్ట్ ఫాస్ట్గానే చుట్టేసుకోండి లడ్డూలు. అంతే, ఇక ఇలాగే మిగతా లడ్డూలన్నీ ప్రిపేర్ చేసుకోండి. ఇలా చేసిన ఈ లడ్డూల్లో విటమిన్స్, యాంటీ ఆక్సిడెంట్స్ చాలా ఉంటాయి. ఒంట్లో ఉన్న కొవ్వును కరిగిస్తుంది. అలాగే బరువు పెరగాలనుకునే వాళ్ళు ఈ లడ్డూని తినొచ్చు. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా సరే ఈ లడ్డూని తినొచ్చు. కానీ షుగర్ ఉన్న వాళ్ళు, అంటే ఏదైనా హెల్త్ సమస్య ఉన్న వాళ్ళు మాత్రం డాక్టర్ సలహాతో ఈ లడ్డూని తీసుకోండి. అంతే, ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అండ్ ఇంతవరకు కూడా ఓపికగా చూసినందుకు thank you very much.